హలో అండి, నమస్తే. నేను Latha Singireddy. పట్టు చీర కొనుక్కోవాలా? దాన్నేముంది, డబ్బుంటే కొనేసుకోవచ్చు. మంచి కారు కొనాలా? దాన్నేముంది, డబ్బుంటే కొనేసుకోవచ్చు. మంచి విల్లా కొనాలా? డబ్బుంటే కొనేయొచ్చు. నీకు డైమండ్ సెట్ కావాలా? డబ్బుంటే కొనేయొచ్చు. 10 నిమిషాల్లో నీ ముందుంటాయి. కానీ ఇవన్నీ కావాలంటే, ఇవన్నీ కొనాలన్నా, వాటిని సెలెక్ట్ చేసుకోవాలన్నా మన బాడీలో ఫస్ట్ ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎంత కొనగలుగుతాం? లక్ష, 2 లక్షలు, కోటి, 100 కోట్లు, ఎంత పెడితే కాన్ఫిడెన్స్ వస్తుంది? నెవర్. కాన్ఫిడెన్స్ని ఎంత డబ్బు పెట్టినా కొనలేరు. అది బై బర్త్ రావాలి, మీ బ్లడ్లో ఉండాలి. ఒకవేళ లేకపోయినా సక్సెస్ అయిన వాళ్ళని చూసి మీరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచుకోవాలా. చరిత్రలో చాలా మంది ఉన్నారు, మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవడానికి జీరో నుండి వచ్చిన వాళ్ళు. 100 మెట్లు ఎక్కాలన్నా మొదటి మెట్టు నుండే ఎక్కాల. ఏ పని చేయాలన్నా ఖచ్చితంగా ఫస్ట్ నీ పైన నీకు నమ్మకం ఉండాలా. నీ బాడీలో నేను చేయగలను అన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే నువ్వు ముందుకెళ్ళగలవు. ముందు చెప్పిన అవన్నీ కొనుక్కునే సత్తా నీకు వస్తుంది. ఏ పని చేయకుండా ఏ పని మొదలు పెట్టాలన్నా భయపడి అయ్యో నా వల్ల అయ్యిద్దా, ఒకవేళ ఫెయిల్ అయితే, ఒకవేళ లాస్ అయితే అని ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు ఇక్కడే ఉంటావు, ముందుకెళ్ళలేవు. సో ఫస్ట్ కావాల్సింది ప్రతి మనిషికి నీ పైన నీకు కాన్ఫిడెన్స్. 100 మెట్లు ఎక్కాలన్నా, 100 ఫ్లోర్లు ఎక్కాలన్నా మొదటి మెట్టు నుండే ఎక్కాలా. నువ్వు మొదటి మెట్టు దగ్గరే అయ్యో బాబోయ్ నేను ఇన్ని ఫ్లోర్లు ఎక్కగలుగుతానా, ఇన్ని మెట్లు నేను ఎక్కగలుగుతానా, నా బాడీలో అంత స్టెమినా ఉందా, నేను ఇక్కడే కూర్చుంటాను అంటే అక్కడే ఉండిపోతావు, మొదటి మెట్టు మీదే ఉంటావు. 100 మెట్టు ఎక్కేది ఎప్పుడు, ప్రపంచాన్ని చూసేది ఎప్పుడు? అదే ఎక్కడానికి 100 మెట్లైనా 100 ఫ్లోర్లైనా నడుచుకుంటూ నువ్వు ఇలాగే ఎక్కడం అనేది ఒక ప్రాసెస్. అదే 100 ఫ్లోర్లు పక్కనే లిఫ్ట్ ఉందో ఇంకేదో ఉందో షార్ట్ కట్ మార్గం ఏదైనా ఉందో ఆలోచించుకొని వెళ్ళేవాడు తెలివితో కాన్ఫిడెన్స్తో వెళ్తాడు. ఇలాగా నువ్వు చేయాలనుకున్న పనిని, ఒక పనిని నువ్వు మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఇదివరకే ఆ పని చేసి సక్సెస్ అయిన వాళ్ళ సక్సెస్ స్టోరీ, వాళ్ళకంటే ఈ బిజినెస్ చేయడానికంటే ముందు, ఈ పని చేయడానికంటే ముందు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, వాళ్ళ గతం ఏంటి, నిజంగానే వాళ్ళంతా కోటీశ్వరులా, టాటా బిర్లాల పిల్లలా, బడాబాబుల పిల్లలా, వాళ్ళు ఎక్కడి నుండి వచ్చారో అని ఆలోచించండి. 100లో ఒక్కడైనా నీకు ఆదర్శంగా నిలుస్తాడు.
ప్రతి పనికి డబ్బే అవసరం లేదు. నీ బాడీలో కాన్ఫిడెన్స్, నీ ఒంట్లో సత్తా ఉంటే సరిపోతుంది. నేను చేయగలను, నేను సాధించగలను, నేను సక్సెస్ అవ్వగలను, నాకు ఆ సత్తా ఉంది అనే కాన్ఫిడెన్స్ నీ బాడీలో ఉంటే నువ్వు చేసే ఏ పనైనా గ్రాండ్ సక్సెస్ అయిపోతుంది. అవునా కాదా? ఈరోజు నేను ఎందుకు చెప్తున్నాను తెలుసా? ఇందాక ఒక ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళతో మాట్లాడినాను. ఏం చేస్తున్నారా అని అడిగితే వాళ్ళు చెప్తున్న మాట ఏంటి అంటే, అక్క బిజినెస్ చేద్దామంటే మా దగ్గర డబ్బులు లేవు, ఇన్వెస్ట్మెంట్ లేదు, ఏం చేయలేకపోయినాము. ఇంకేదైనా పని చేద్దామా అంటే ఒకవేళ ఫెయిల్ అయితే అప్పు సప్పు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం అనుకో అక్క, ఒకవేళ లాస్ అయితే పరిస్థితి ఏంది, అందుకే ఏం చేయట్లేదు అక్క, ప్రజెంట్ ఖాళీగా ఉంటున్నాము ఆ తమ్ముళ్ళకి అని చెప్పిన ఆ తమ్ముళ్ళతో మాట్లాడి తర్వాత ఇంకెవరికైనా యూజ్ అయ్యింది కదా అని చెప్పి ఇక్కడ చెప్తున్నాను. ప్రతి పనికి డబ్బు అవసరం లేదు, నీ బాడీలో కాన్ఫిడెన్స్ కావాలా. అమ్మా నాన్న సంపాదించిన దాంతో కొనుక్కోవడం ఎంత పని, వాళ్ళు తెచ్చి పెడతారు, మనం కొనేసుకుంటాం, అది పెద్ద మ్యాటరే కాదు. అది సాటిస్ఫాక్షన్ ఇస్తుందా? ఇవ్వదు. మనం సంపాదించుకున్న దాంతో మనం కొనుక్కుంటేనే. నువ్వు కష్టపడి సంపాదించి నాన్న ఇచ్చిన 20 లక్షల కారులో తిరిగిన దానికంటే నువ్వు సంపాదించిన 1,00,000 రూపాయల కారులో తిరిగినా ఈ హ్యాపీనెస్ వేరే ఉంటుంది. నాన్న నీకు పట్టు చీర కొనిచ్చిన నీ డబ్బులతో నువ్వు 150 రూపాయలు పెట్టి కాటన్ చీర కొనుక్కున్నా ఈ ఆనందం వేరే ఉంటుంది. నాన్న నీకు 10,000 పెట్టి డ్రెస్ కొనిచ్చినా నువ్వు 1000 రూపాయలతో, నువ్వు కష్టపడి సంపాదించుకున్న 1000 రూపాయలతో డ్రెస్ కొనుక్కున్నా ఆ బాడీలో ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ వేరేలా ఉంటాయి. అందుకే నేను చెయ్యలేను, నా వల్ల కాదు అన్న పదాన్ని వదిలేయండి. యువత మీకే ముఖ్యంగా చెప్తుంది, నేను చెయ్యగలను, దీని అంతు చూస్తా అని మొదలు పెట్టండి. ఎందుకు అవ్వదు? ఏ పని అయినా 100% సక్సెస్ అవుతుంది. మొదలు పెట్టేటప్పుడే భయపడాలా, మొదలు పెట్టినాక ఎప్పుడు భయపడదు. మొదలు పెట్టే ముందు కూడా భయం అవసరం లేదు. ఫస్ట్ మీ మీద మీరు కాన్ఫిడెన్స్ తెచ్చుకోండి, మీ మీద మీరు నమ్మకం తెచ్చుకోండి. నాకు ఆ సత్తా ఉంది, నేను సాధించి చూపిస్తా, దీని అంతు చూస్తా అని దిగండి. ఎందుకు సక్సెస్ అవ్వరు? Thank you.